హలో, ఎలా ఉన్నారండి అందరూ? సో మేమైతే సీతామఢి ఆ సైడ్ అంతా చూసుకున్న తర్వాత డైరెక్ట్గా అయోధ్యకైతే వచ్చేసాము. అయోధ్యలో తెల్లవారుజామున 5 గంటలకు అక్కడున్న సరౌండింగ్స్ చూడండి, అమేజింగ్గా ఉన్నాయి. అయోధ్య అనేది హిందువుల పుణ్యక్షేత్రమేనా అండి? దాని నుండి మనం ఎంత నేర్చుకోవచ్చండి. మన మానవ సంబంధాలు ఎలా ఉండాలి, కుటుంబ జీవన విధానం ఎలా ఉండాలి, గురు శిష్యుల బంధం ఎలా ఉండాలి, ఇవేనా మెయిన్ భార్యాభర్తల బంధం, అనురాగం ఎలా ఉండాలని కూడా నేర్చుకోవచ్చు. వీటన్నిటికీ స్ఫూర్తి అనమాట అయోధ్య అనేది. నిజంగా 500 సంవత్సరాలు ఎంతో మంది ప్రాణ త్యాగం చేస్తేనే మనకు ఈ అయోధ్య రామ మందిరం వచ్చిందండి. 2024 వరకు మన శ్రీరాముడికి ఆయనకే అసలు గుడి లేకుండా పోయింది కదా. అయితే దర్శనానికి వెళ్తున్నాం. నిజంగా దర్శనం చేసుకునేటప్పుడు నాకు తెలియకుండానే కంట్లో నీళ్ళు వచ్చేసాయండి. నిజంగా రాముడంటేనే నిలువెత్తు ధర్మం, రాముడంటేనే విశ్వమంతా సుగుణం, రామవాక్కు విల్లు ఎక్కుపెట్టిన బాణం, రామనామం తలిస్తే చాలు జీవితమే ధన్యం. కాదంటారా చెప్పండి? అందరికీ ఇష్టమైన దేవుడు రాముడే ఉంటాడు. సో మేమైతే దర్శనం చేసుకున్నాం. కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉండదండి. మనకు కన్స్ట్రక్షన్ అంతా పూర్తి అయిన తర్వాత టెంపుల్ మాత్రం ఇలా వస్తుందన్నమాట. టెంపుల్ నిజంగా రామ్ లల్లా ఎంత అందంగా ఉండాడంటే అద్భుతంగా దర్శనం అయిపోయిందండి. చక్కగా బాలరాముడు. ఇక్కడైతే మనకు సీతాదేవి, లక్ష్మణస్వామి, ఆంజనేయులు ఉండరు, ఎందుకంటే బాలరాముడు కదా, సో అందువల్ల అనమాట. సో ఇక్కడ నుంచి కెమెరా అలో చేశారు, లోపలంతా మనకు అలో అయితే లేదు కెమెరాకు. వాళ్ళు ఇచ్చిన ప్రసాదం వచ్చి ఒక చిన్న పాట్లో ఇచ్చారనమాట. దీని తర్వాత వచ్చేసి హనుమాన్ గర్హి అంటే హనుమంతుని నివాసం అని ఈ టెంపుల్కి వెళ్ళాము. 76 మెట్లు ఉంటాయండి. మెట్లు ఎక్కితే హనుమంతుని దర్శనం అయితే చేసుకోవచ్చు. సో ఇంకా అంత దర్శనాలన్నీ అయిన తర్వాత కొద్దిగా టీ తాగేసి ఇంకా మేము లక్నో మీదుగా వెళ్తున్నాము naimisharanyam నికి. సో ఆ జర్నీ అనమాట ఇది. ఈ జర్నీ మొత్తం 4 అవర్స్ ఉంటుంది. అంటే ఎంత అంటే 220 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో మొత్తానికైతే లక్నో అయితే వచ్చేసాము. చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉండదు మనకు సిటీ అనేది. మనము ఇలా జర్నీస్ చేసేటప్పుడే మనం చూడగలుగుతాం కదా ఇలాంటివన్నీ. సో ఇది ఏదైతే మనకు ఉత్తరప్రదేశ్కి రాజధాని కదా లక్నో అనేది. మనం చదువుకునేటప్పుడు లక్నో కళలకు, సంగీతానికి, ఆర్కిటెక్చర్స్కి చాలా ప్రసిద్ధి అనేసి చదువుకున్నాం. ఇక్కడైతే బారా ఇమాంబారా, చోటా ఇమాంబారా అనేవి చాలా ప్రసిద్ధి అనేసి, అంటే ప్రదేశాలు మనకు మన ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ప్రదేశాలు ఉంటాయి కదా. అంబేద్కర్ పార్క్ అనేసి.
సో ఇంకా మేమైతే ఇక్కడ నైమిశారణ్యానికి వచ్చేసాము. సో ఇక్కడ నైమిశారణ్యంలో త్రిశక్తి ధామ్ అని ఆంధ్ర ఆశ్రమం ఒకటి ఉండాది. ఇక్కడ లంచ్ చేసి కొంచెం వాష్రూమ్స్ అట్లా యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా. మనకు రూమ్స్ ఉంటాయి, AC room, non AC room, మనీకేనండి. ఇంకోటి ఏంటంటే తెలుగు వాళ్ళు ఎవరన్నా గ్రూప్గా వచ్చినప్పుడు ముందే వీళ్ళని కాంటాక్ట్ అయినామంటే మనకు లంచ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసి ఉంటారు. అదొకటి నాకు మంచిగా అనిపించింది. మన తెలుగు వంటకాలు ఉంటాయి, హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఇక్కడ చూడండి ఎంత గొప్పగా ఉన్నాడో స్వామి మహావిష్ణువు. నిజంగా ఈ naimisharanyam నేను అనుకున్న అరణ్యంలాగా ఉంటుందేమో, జనం లేని అరణ్యంలాగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఇది జనారణ్యంలోనే ఉండాది ఇప్పుడు మాత్రం. సో ఇక్కడైతే వేదాలు పుట్టినాయని చెప్తారు.
ఉపసిద్ధ్యర్థం తాంబూలార్థం అక్షదాన్.
ఇక్కడైతే Satyanarayana Swamy వ్రతం జరుగుతూ ఉండదన్నమాట. Satyanarayana Swamy వ్రతం పుట్టిన చోటు అని చెప్తారు. మహాభారతం మొదట చెప్పిన చోటు అంటారు. విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా పుట్టిన చోటు అంటారు కదండి ఈ గొప్ప naimisharanyam అనేది. సో ఇది రూమ్ లోపల అనమాట. లోపల వెళ్ళి ఇంకొంచెం లంచ్ అలా తినేస్తామని చెప్పి మేము లోపలికైతే వెళ్తున్నాము. మీరు ఎవరైనా naimisharanyam వెళ్ళే ముందు ఖచ్చితంగా వీళ్ళని కాంటాక్ట్ అయితే అండి, గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు ఆంధ్రధామం అంటే వస్తుంది. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి. మీరు కానీ ఫోన్ చేసి ఇలా గ్రూప్గా వస్తున్నాము, ఫుడ్ అరేంజ్ చేయండి అంటే ఖచ్చితంగా చేస్తారండి వాళ్ళు. వాళ్ళు చెప్పింది అదే అనమాట. మాకు ఎవరైనా ముందే చెప్తే తెలుగు వాళ్ళు మేము అరేంజ్ చేస్తామని చెప్పారు. సో ఇక్కడ అందరం కూర్చొని హ్యాపీగా తెలుగు వంటకాలైనటువంటి పులిహోర, తర్వాత వచ్చేసి దద్దోజనం తింటున్నాము.
ఇక్కడ చక్రం పడుతుంది. చక్రం.
ఇక్కడైతే మొత్తం ఆ కథ అంతా చెప్పిందండి ఈవిడ. కాకపోతే నాయిస్ అయితే మామూలుగా లేదు, మీకు అస్సలు అర్థం కాదు. సో చక్కగా చెప్పిందండి ఈవిడ మాత్రం. చూడండి ఇక్కడ లంచ్ ఎంత బాగా ప్రిపేర్ చేస్తున్నారో, అంత తెలుగు వాళ్ళే అన్నమాట ఇక్కడ naimisharanyam లో. దీనికి మెయిన్ ఇక్కడ కలి ప్రవేశించడు అని చెప్పింది ఆవిడ. కలి ప్రవేశించని పుణ్యస్థలం ఆర్ పుణ్యక్షేత్రం
కలిసిన ధామం. తెలుగు వాళ్ళు నైస్.
తెలుగు వంటలు.
తెలుగు వంటలు మెయిన్ కావాల్సిన తెలుగు వంటలే మనకు. ఓ
Husband and wife.
అవునా? బ్రాహ్మిన్స్, కాపూస్, అందరం ఇండియన్సే కదా, అంతా ఇండియన్స్, ఆల్ are Indians అంతే. మా అంతే, జాతి అనేది మనుష్య జాతి ఒక్కటే, మంచి ఏం లేదు.
సో లంచ్ అయిన తర్వాత ఆ ధామంలోనే కొన్ని చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ కవర్ చేసుకున్నాము.
ఆ పైన టాప్లో అయితే ముగ్గులు చక్కగా ఉన్నాయండి. ఒక్కొక్క రకమైన ముగ్గులు ఉన్నాయి. భలే అనిపించింది అనమాట. నాకు ఆ ముగ్గులు బాగా నచ్చినాయి. ఎంత మంచి డిజైన్స్ వేసే కళాకారులు ఉన్నారా అనిపించింది నాకు. ఇప్పుడైతే ఇంకా అక్కడి నుంచి మేము వెళ్తున్నాము. ఈ naimisharanyam లో ఇంకొక ప్రసిద్ధి ఆలయము రుద్రావత్ మహాదేవాలయం అనమాట. దీని గురించి చాలా చాలా కథలు చెప్తారండి. నేను చెప్తాను అవి ఏంటో అనేది. ఇక్కడైతే గోమతి నది ప్రవహిస్తూ ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే మనకు ప్రసాదాలు అమ్ముతూ ఉంటారు. పాలు, పండ్లు, తర్వాత వచ్చేసి బిల్వపత్రము అన్నీ అందులోనే ఉంటాయన్నమాట. ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. మనం ఇలాగే ఈ ప్రసాదాన్ని ఆ ప్లేట్లో పెట్టేస్తారు మనకు. సో మనం తిన్నగా మనము ఎక్కడికి వెళ్ళాలంటే ఆ గోమతి నది తీరానికి వెళ్తామన్నమాట. వెళ్ళిన తర్వాత అక్కడ పాలు పోయాలి, తర్వాత పండ్లు వేయాలి. అందులో మనకి ఎందుకు వేయాలి అంటే అక్కడ గుప్తలింగం ఉంటుందంటండి. ఆ నది లోపల గుప్తలింగం ఉంటుందంట. పాలు పోస్తే ఆ పాలు నీటిలో కలవకుండా నేరుగా ఆ లింగం ఉన్న ప్రదేశానికి వెళ్ళిపోతాయంట. సో ఆ చుట్టూ పరిసరాలు అనమాట ఇక్కడ. సో ఇప్పుడైతే నేనైతే పండ్లు తర్వాత పాలు వేయడానికి వెళ్తున్నాను. ఇది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మనము ఇలాంటివి అంటే విన్నప్పుడు బాగుంటాయి, కానీ సైంటిఫిక్గా ఏంటంటే తేలికగా ఉండేటివి తేలుతాయి, బరువు ఉండేటివి మునిగిపోతాయి అనేది సైంటిఫిక్గా చెప్తారు. బట్ ఏది ఏమైనా కూడా మనకు భక్తితో మనము మొక్కుకొని వేస్తే ఆ కోరిక తీరుతుందని చెప్తారు. సో ఎవరి నమ్మకం వాళ్ళదండి. సో నేను ఇప్పుడైతే ఆ ప్లేట్ తీసుకొని పండ్లు వేస్తున్నాను. సో ఆ పాలు వేస్తే పాలు ఆ స్వామి కాడికి వెళ్ళిపోతాయంట. నేను వేసిన పండ్లల్లో బాగా మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చీనీ పండు వేశాను, అదైతే పైకి తేలింది. దానిమ్మ వేశాను, లోపలికి వెళ్ళిపోయింది. ఇంకొక చీనీ పండు వేశాను, అది పైకి తేలింది. ఇప్పుడు ఒక కమల వేశాను, అది కూడా పైకి తేలింది. సో మూడు తేలాయి, ఒకటైతే లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన పండు స్వామికి నైవేద్యం, తేలినటివి మనకొచ్చేసి ప్రసాదం. అక్కడ ఒక కుండం ఉంది కదండి, ఆ ప్రదేశంలో ఆ నది భాగాన గుప్తలింగం ఉండదంట. ఆయనే రుద్రావత్ మహాదేవుడంట.
అక్కడ సూర్యుడు చూడండి దగదాయంగా వెలిగిపోతున్నాడు, నిప్పులు కురిపిస్తున్నాడంటే మీరు నమ్మరండి, నిజంగా అంత ఎండ ఉండే. బట్ అక్కడ మాత్రం అలా వేసేటప్పుడు అవంతి మంచి మెమరబుల్గా అనిపించింది, మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. మనం ఏది నమ్మి మొక్కి వేస్తే మాత్రం అది ఖచ్చితంగా జరుగుద్దండి. ఇక్కడ బాతులు అయితే బాగా కనిపించాయండి నాకైతే గన, అంటే కోళ్ళు తిరిగినట్లు తిరుగుతున్నాయి బాతులు. ఇప్పుడైతే వెళ్తున్నాం హనుమాన్ గడి టెంపుల్ అన్నమాట. ఇది కూడా చాలా పెద్ద టెంపుల్ అండి. ఒకే టెంపుల్లోనే చాలా టెంపుల్స్ ఉంటాయండి. చుట్టూ చిన్న చిన్న టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి.
शास्त्री के पास में आशीष शास्त्री बुला रहे हैं तत्काल 5 500।
बना रहे मंगल हो आरोग्य आरोग्य भवन मंगल बस आरोग्य में। कहाँ से आना मामा?
తిరుపతి, తిరుపతి సే.
సో ఇదే అన్నమాట హనుమాన్ గడి టెంపుల్. చాలా పెద్ద విగ్రహం అండి, ఆంజనేయ స్వామి విగ్రహము.
సో ఇప్పుడైతే వెళ్తున్నాము వ్యాస మహర్షి ఆశ్రమానికి. వ్యాస మహర్షి బద్రీనాథులో వేదాలను రచించినట్టుగా చెప్తారు కదా, ఆ వేదాలను 4 భాగాలుగా విభజించిన ప్రదేశం ఇదని చెప్తారు. అష్టాదశ పురాణాలను కూడా రచించింది ఈ ప్రదేశంలోని 6 శాస్త్రాలను కూడా ఇక్కడే ఆయన రచించాడు అనేసి మన పురాణాల్లో మనకు కథలుగా చెప్తారు.
దేవుడే దేవుడమ్మా, దేవుడు రప్పిస్తున్నాడు.
ఒక సెకండ్ వామిటింగ్ వచ్చేస్తుంది అంకుల్ నాకు.
ఏ సూర్య భగవానుడు నీకల్లే చూసి నువ్వు నేను ఎటు ఉంటా నువ్వు అటు ఉంటా చేశాడు.
ఇప్పుడైతే naimisharanyam లోనే ప్రసిద్ధి చెందిన చక్రతీర్థానికైతే వచ్చేసామండి. ఈ పుణ్యజలంలో స్నానం చేస్తే పాపాలన్నీ పటాపంచలైపోతాయని చెప్తారు. అట్లీస్ట్ చేయకపోయినా స్నానం నీళ్ళన్నా తలపైన చల్లుకుంటే చాలా పుణ్యం అనేసి మనం వింటూ ఉంటాం కదా. సో మేమైతే అది చేసేసాము. ఇంకా వచ్చేసి ఇక్కడ చుట్టూ చూడండి అసలు ఎన్ని గుళ్ళు ఉన్నాయంటే నిజంగా ఇక్కడుండే చిన్న చిన్న గుళ్ళకు కూడా ఒక్కొక్క కథ చెప్తారు. నాకు బాగా నచ్చింది ఆ గుళ్ళల్లో ఈ టెంపుల్. ఎందుకంటే ఇక్కడ మహాదేవుడు ఈశ్వరుడు ఉన్నాడండి. సో ఈయన కాదు, ఆ టెంపుల్లో గోడకు అటు సైడు ఇటు సైడు ఉన్నారనమాట వీళ్ళిద్దరూ. నాకు కళ్ళు భలే అనిపించినాయి, అంటే ఎత్తి కొడుతున్నట్లున్నాయి కళ్ళు మాత్రం, అట్లే నిజంగా ఐస్ ఎలా ఉన్నాయో అలా ఉన్నాయన్నమాట. సో నంది ఎదురుగుండా మనకు లింగము. ఆ లింగ ప్రత్యేకత ఏంటో తెలుసా? ఆయనకు
సంభవామయో భవాయ నమః శివాయ కశ్యపర్తాయ త్రికాల కాలాయ కాలేశ్వరాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సిద్ధేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ శుద్ధజలం శివార్పణం వస్తు. చందన్ శ్రీజన్మ పాప సంహారం బిల్లపత్రం.
ఇక్కడ ఈ దేవదేవేశ్వర ఆలయంలో అండి ఆయనకు కనుముక్కులు ఉన్నాయన్నమాట. మామూలుగా లింగ రూపంలోనే చూస్తాం మనం ఈశ్వరుణ్ణి, ఇది ప్రత్యేకత అనమాట. 68 జ్యోతిర్లింగాలలో ఇది మొట్టమొదటి లింగం అని చెప్తారు కదా. మొత్తం టెంపుల్స్ అన్ని దర్శించుకున్న తర్వాత 4:35 అవుతుంది. కొంచెం టీ తాగుదాం అనేసి ఈ షాపులో ఆపాం. ఇక్కడ సమోసా తిన్నాము, మిరపకాయ బజ్జీ తిన్నామండి. ఎంత బాగున్నాయంటే భలే టేస్ట్ ఉన్నాయండి, కారం కారంగా.
మిర్చి మిర్చి తగిలిందా?
తగిలింది అదే.
నేను ఈ ఫుడ్ని ప్రిఫర్ చేయను, బట్ ఎప్పుడన్నా బయట వెళ్ళినప్పుడు హ్యాపీగా తినచ్చండి. ఇంకోటి ఏంటంటే 4 డేస్ అయింది మన ఫుడ్ తిని, అంటే మంచి కారం కారంగా ఉప్పు ఉప్పుగా తినేసి గ్రేవింగ్స్తో తినేసాను అనమాట.
జాగ్రత్తగా పెట్టుకోండి లోపల.
ఏముందిలేమ్మా, పోతే ఇంకోటి కొనుక్కుందాం, ₹1,00,000.
మారుద్దాం అనుకున్నా ఇటుకి.
అవునా?
సో ఇంకా ఇక్కడ నుంచి మేమైతే ట్రైన్లో జర్నీ చేస్తున్నాం. ట్రైన్ టు త్రివేణి సంగమం వెళ్తున్నాం. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కంటిన్యూషన్ చేస్తానండి. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే like, share, comment and subscribe. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.